కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలను ఐజీ సత్యనారాయణ తప్పుబట్టారు. నరేందర్ రెడ్డికి కోర్టు ఇచ్చిన బెయిల్ షరతులతో కూడిందన్నారు. విచారణ అనంతరం అన్ని ఆధారాలతోనే కేసు నమోదు చేశామన్నారు. దాడికి ముందు రోజే పట్నం నరేందర్ రెడ్డి, సురేష్లు దాడి చేయాలని పథకం పన్నారన్నారు. నరేందర్ రెడ్డి, సురేష్ ఇద్దరూ పోలీసుల విచారణకు సహకరించలేదన్నారు. నిందితుడికి బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకువెళ్లిన ఘటనలో జైలు అధికారులపై చర్యలు తీసుకున్నామని చెప్పారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేశాకే ఎఫ్ఐఆర్లో పేర్లు చేర్చామని తెలిపారు. పోలీసులు శాంతి భద్రతల కోసమే పనిచేస్తారని, ఈ కేసులో అమాయకులు ఎవరూ భయపడవలసిన అవసరం లేదన్నారు ఐజీ సత్యనారాయణ.
ఆధారితంగానే ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. దాంట్లో చాలామంది ముప్పై ఐదు మంది కేవలం నిలబడ్డారు, ప్రజెన్స్ ఉంది, అందుకని ఇమీడియట్గా వదిలేసాం. అదేవిధంగా ఎవరిని కూడా కొట్టడం, రాత్రిపూట వెళ్ళి కొట్టారు, ఏళ్ళనే కొట్టలే, ఎవరు ఎవరిని త్రాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని ఫస్ట్ రెండు విడతలుగా మూడు విడతలుగా అరెస్ట్ చేసి పంపించాము. ఎవరు కొట్టినట్టు ఎక్కడ ఏనాడు మేజిస్ట్రేట్ చెప్పలేదు. ఎవరు ఏమి కోర్టుకి ఇమీడియట్గా చెప్తారు కదా. ఇప్పుడు ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి గారు ఏదో ఆయన లేఖ రాశారని చెప్తున్నారు, అట్లాగే వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా, ఎవరు చెప్పలేదు. అంటే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఇంతంత బండరాళ్ళు వేసుకుని కలెక్టర్ గారి మీద వేసిన వాళ్ళనే మేమేం చేయలేకపోతే, ఏం కొట్టకపోతే, నార్మల్గా ఉన్న లేడీస్ని వీళ్ళని.